నిత్య నిజాలు చెప్పే బిఎన్బికి స్వాగతం. మీరు గమనించారో లేదో, నాడు నేడు అన్నారు. నాడు చంద్రబాబు నాయుడు అత్యంత తెలివైనోడు, ఎన్నుపోటుదారుడు, అది ఇదే అన్నారు. కానీ నేడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి తనకు చాలా తెలివిగలనుకుంటూ అభివృద్ధి పక్కన పడేసి సంక్షేమాలే పెట్టుకున్నారు. కానీ ఆనాడు రాష్ట్రం అభివృద్ధి చెందింది, ఈనాడు అభివృద్ధి నుండి కిందక దిగజారిపోయింది. దరిదాపుగా 20 సంవత్సరాలు వెనకబడిందంటే నేడు చెప్పుకోదగిన విషయం ఇది. ఆనాడు రాష్ట్రం అభివృద్ధి చెందింది. అమరావతి ఎప్పుడైతే మన తెలంగాణ ఆంధ్ర విభజించబడిందో అప్పటి నుండి విజయ పతాకంలో వెళ్తుంది అనుకొని జనమంతా భావించి ఇప్పటికైనా మనం స్వపాలనలాగా మన జీవితాలు మనం చేసుకుందాం అనుకుంటూ మన వాళ్ళు ముందుకు వెళ్తామని 33,000 ఎకరాలు 3 పంటలు పండే పొలాన్ని చంద్రబాబు నాయుడికి దానదత్తం చేశారు. ఆ అయ్యగారు ఆనాడు తాత్కాలిక రాజధాని అంటూ ఒక రాజధానిని, ఒక తాత్కాలిక హైకోర్టుని, అంటే ఆయన ఆలోచనలో దీన్ని సింగపూర్ చేద్దాం, ఇంకా పెద్ద రాజధాని కడదాం, ఇంకా పెద్ద క్యాంపు కార్యాలయం పెడదాం అనుకుంటూ ఇది ప్రస్తుతం నమూనాకు పెట్టాం అంటూ పెట్టారు. ఆ రోజున తాత్కాలికం, అదే పర్మనెంట్ అయ్యింది ఈవేళ. నేడు అభివృద్ధి కుంటుపరిచి వికేంద్రీకరణ అంటూ నేడు ముఖ్యమంత్రి ఏ అనువిత్తమైన అభిప్రాయ సేకరణ లేదు, ఒక ఆలోచన లేదు, ఏది తోస్తే అదే అనుభవం. అందుకే అనుభవం కూసు విద్య అంటారు. అనుభవం ఉన్న వారు ప్రజల్లోకి వచ్చి ప్రజల్లో నుండి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆ ఇన్ఫర్మేషన్ ద్వారా ప్రజలకి చెప్పి చేస్తారు. కానీ నేడు అదేం లేదు. నాకు నచ్చింది నేను చేస్తున్నా, నాకు కేంద్రం సపోర్ట్ ఉంది, కేంద్రం మమ్మల్ని నడిపిస్తుంది, మాకు ఎన్ని కేసులు అక్రమాసి కేసులు ఉన్నా సరే మాకేం భయం లేదు, మేము చక్కగా బెయిల్ తీసుకొని నడిపేస్తాం కేసులు అని అన్నారు. పాఠశాల నాడు నేడు అంటూ ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు. ఆ రోజున ఆనాడు తెలుగు మీడియం పెట్టారు. ఇంగ్లీష్ మీడియం ఒక సబ్జెక్ట్ ఉండేది, హిందీ ఉండేది, అన్ని సబ్జెక్టులు కలిపి చెప్పేవారు. ఎన్నో పాఠశాలలు ఉండేవి. కానీ ఈవేళ పాఠశాలను కుదించేసి, కానీ నేడు పాఠశాలను కుదించేసి పాఠశాలను ఇంగ్లీష్ మీడియం పెట్టి, ఇంగ్లీష్ మీడియం పెట్టారు, అభివృద్ధి చెందుతుంది, బాగానే ఉంది. కానీ ఉపాధ్యాయులకు నీవు ఉద్యోగాలు ఎక్కడిచ్చావు? డిఎస్సీలు ఎక్కడ ప్రకటించావు? డిఎస్సీలు ఉంటేనే కదా ఉద్యోగాలు కొత్త కొత్త వాళ్ళు వచ్చి వాళ్ళకు పాఠాలు అవి చెప్పేది. ఇంగ్లీషు ఉన్న తెలుగు గల వాళ్ళు వచ్చి తెలుగు గలను తయారు చేసేది. ఆనాడు టీచర్లే ఈనాటికి కొనసాగిస్తున్నారు. ఆనాడు వాళ్ళకి ఇంగ్లీషు రావు సరిగ్గా. నేడు ఇంగ్లీష్ వచ్చిన విద్యార్థులు, యువకులు అనేక మంది ఇంగ్లీష్ బోధన ప్రభుత్వ పాఠశాలలో పెడతాం చాలా మంచిది అని అనుకొని మేమందరం ఇంగ్లీష్లో ప్రిపేర్ అయ్యి వెళ్తున్నాం అని చెప్పి ఇంగ్లీష్ మీడియానికి ప్రిపేర్ అయ్యి వెళ్తుంటే, నువ్వు కనీసం 1,00,000 డిఎస్సీలు పోస్టులు ఖాళీ ఉంటే 6,100 పోస్టులను ప్రకటించావు. అది కూడా అనాలోచితంగా ఎలక్షన్ ముందు ప్రకటించడం ఎంతవరకు సబబు? నాడు నేడు అన్న, నాడు నేడు నాడు నేడు అన్నావు, నేడు ఏం సాధించావు? ఎక్కడ చూసినా మోసం, దగా. అనుభవం లేదు నీకు. అనుభవం లేక ఏం కేవలం నేనున్నా నేనున్నా మడం తిప్పను అన్నావు. మడం తిప్పకపోవడం ఏంటి? నేను ఉండవేంటి? నువ్వేమన్నా దేవుడువా? ప్రజా పాదయాత్రలో నువ్వు చేసిన, నీ తండ్రి చేసిన పాదయాత్రలో ఆ రోజున ఒక పద్ధతి, ఒక ఆలోచనతో చేశాడు. రై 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 అని అంబులెన్సులో పెట్టాడు. ఒక విధానం ఉండేది. నీకు విధానం లేదు. నీకు ఇచ్చే సలహాలు ఇచ్చేవాళ్ళు ఎవరో ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. ఆ రోజా, లేకపోతే ఆ అంబటి రాంబాబు, ఆ బొత్స సత్యనారాయణ, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, లేదంటే ఆ వైవి సుబ్బారెడ్డి, లేదంటే ఆ విజయసాయి రెడ్డి. ఇంతకు మించి ఇంకెవరన్నా కనబడ్డారా? నీ ప్రభుత్వంలో దరిదాపుగా అందరి కలెక్టర్లు 144 మంది ఐఏఎస్ అందరినీ కూడా రెడ్లనే వేసుకున్నావు నీ అసెంబ్లీలో, నీ యొక్క సచివాలయంలో. కానీ ఆనాడు అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు పనిచేశారు. ఈనాడు నువ్వు అందరినీ తొలగించేసి వికేంద్రీకరణ అంటూ కేవలం నీ రెడ్డి కులాన్ని అభివృద్ధి చెందాలని చెప్పి చేశావు. కానీ ఏమైనా చెందిందా? ఎక్కడైనా నీ మీద, నీ రెడ్డి మీద ఈవేళ నీ రెడ్లో నీ మీద వ్యతిరేకత వచ్చే పరిస్థితి వచ్చింది.
నువ్వు కొత్త నీరుని తీసుకొద్దామనుకున్నావు, కానీ పాత నీరు వేడి నీళ్ళు లాంటిది, నీ కొత్త నీరు చల్లనీళ్ళు లాంటిది, రెండు కలిపితేనే నడుస్తుంది. నీకు అనుభవం లేదు. అనుభవం లేక అనుభవం ఉన్న వ్యక్తులతో వెళ్తే, ప్రయాణం చేస్తే ముందుకు నడుస్తుంది. అఫ్ కోర్స్ ఈవేళ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోదీ వీళ్ళందరూ కూడా ఒక కూటమిగా తయారై నడిపిస్తున్నారంటే కనీసం చంద్రబాబు నాయుడుకున్న అనుభవం మోదీకి కూడా లేదు. ప్రభుత్వం నడపడం ఎంఏ politics చంద్రబాబు నాయుడు. నువ్వేం చదివావయ్యా? నువ్వేం చదివావు? నువ్వేదో ఫారిన్ కంట్రీలో చదివావు, నువ్వు ఇండియాలో నీకేం తెలుసు? నువ్వు ఎప్పుడు రాజకీయాల్లోకి వచ్చావు? నువ్వు చేసే అన్ని ఎక్కడ 29 రాష్ట్రాల్లో ఎక్కడ లేని పథకాలన్నీ తెచ్చి ఇక్కడ పెడుతున్నావు. ఒక రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఆ కాగితాలు తెచ్చి పెడతా అన్నావు. మార్కెట్ వాల్యూలు పెంచేసావు. మార్కెట్ వాల్యూ పెంచడం వల్ల నీకు రియల్ ఎస్టేట్ దందా పెరిగిందా? రియల్ ఎస్టేట్ దందా పడిపోయింది. నీ సంపాదన పెంచుకున్నావు, కానీ రాష్ట్రానికి ఉన్న ప్రజలకు దారిద్ర్యాన్ని రేటు కంటే దిగువ చేర్చేశావు, బిచ్చగాళ్ళని చేశావు నువ్వు ప్రజల్ని, మహిళలని భర్తపై తిరుగుబాటు తీసుకొచ్చావు. దిశ అంటూ దిశలు ఏ దిశ లేకుండా మహిళకి దిశ లేకుండా చేశావు. ఏ దిశలోకి వెళ్ళినా కేంద్ర పథకాలను తీసుకొచ్చి రాష్ట్ర పథకాలను పెట్టుకుంటూ రాష్ట్ర ప్రయోజనాలను చేద్దాం అనుకున్నావు. అది చేయలే, ఇది చేయలే, ఏది చేయలేకపోయి ఏంటో నువ్వు వేసే ముష్టికి ప్రజలు ఆశపడి నాడు నేడు మార్పు ఇదేనా? ఇదేనా నాడు నేడు? ఇప్పటికైనా సర్దుకొని ప్రజలకు సరి అయిన పాలన ఇస్తానికి ప్రయత్నం చేయి, మార్చుకో. ఇన్నాళ్ళు అనుభవం లేదు, కానీ ఇప్పుడు అనుభవం వచ్చింది కదా, ఇప్పటికైనా నువ్వు నీ అనుభవాన్ని సరిగ్గా వాడుకో. వాడుకుంటే ప్రజలు సుఖపడతారు. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for subscribing our channel. Thank you.